మరి వారేమంటారో నాకు అర్థం కావటం లేదు.
మీ మీరు గరికపాటి అని గడ్డిని అంత తేలిక చేయవలసిన అవసరం లేదండి.
అదేమండి ఎంత మాట, ఆ గడ్డితో కొన్ని వందల కోట్లు సంపాదించిన వాళ్ళు ఉన్నారు.
అది అది ఈ కాలంలో, ఆ కాలంలో గడ్డి చాలా ఉపయోగపడే పనులు చేసింది.
కారాగారాలకు వెళ్ళిన వారు ఉన్నారు.
గరికయే అడ్డమై కౌసల్య కోడలి పరువు మర్యాదలు భద్రపరిచే.
శభాష్
రావణాసురుడితో మాట్లాడటం ఇష్టం లేక సీతమ్మ వారు గడ్డి పరకని అడ్డం పెట్టుకుని మాట్లాడింది. ఆ వేళ గరికపాటి లేకపోతే ఆవిడ పరిస్థితి ఏమిటి? గరికయే అడ్డమై కౌసల్య కోడలి పరువు మర్యాదలు భద్రపరిచే, గరికయే మంత్రమై కమలాక్షుతంత్రమై దుష్ట జరాసంధు దునిమివైచే. గరికయే మంత్రమై కమలాక్షుతంత్రమై దుష్ట జరాసంధు దునిమివైచే. గరికయే పూజ్యమై గణచతుర్థుల నాడు గణపతి పాద నిక్వాణమయ్యే. గరికయే పూజ్యమై గణచతుర్థుల నాడు గణపతి పాద నిక్వాణమయ్య. గరికయే మెరికయే ఘన కుశాగ్రమ్మునై అవధాన ప్రతిభకు అద్దమయ్యే.
శభాష్ శభాష్ శభాష్.
పుట్టదేవర కొమురయ్య పుట్టినిల్లు, కుమారస్వామి పుట్టింది గడ్డి పరకలలో కదా శరవణభవ. పుట్టదేవర కొమురయ్య పుట్టినిల్లు తాపసుల చేతి బ్రహ్మాస్త్రధారణమ్ము, తాపసుల చేతి బ్రహ్మాస్త్రధారణమ్ము. బ్రహ్మాస్త్రం అంటే గాయత్రి మంత్రం గడ్డి పరక. పుట్టదేవర కొమురయ్య పుట్టినిల్లు తాపసుల చేతి బ్రహ్మాస్త్రధారణమ్ము. అట్టి శతమూల నట్టింట పుట్టియుంట, అట్టి శతమూల నట్టింట పుట్టియుంట నేనిట సహస్ర పరమావధానినైతి.
ఇంత ఇంత విషయం తెలిసిన తర్వాత
సహస్ర పరమాదేవి శతమూల శతాంకుర.
రా రామకృష్ణ కవీంద్ర, రామకృష్ణుడు ప్రతిభావంతుడని, అద్భుతమైన పద్య విన్యాసం కలిగినవాడని, చక్కని ప్రబంధ రచన చేశాడని, కొండకొచో హాస్యకుశలుడని మాకు తెలుసుగాని భవిష్యత్ దర్శనం కూడా కలవాడని ఇప్పుడే తెలిసింది.
అయ్యా భవి
రాబో రాబోయే జన్మలో ఏమి కాబోయేవారో కూడా మీరు ముందుగానే గ్రహించారు.
అయ్యా
తథాస్తు.
మహామంత్రి
దీనికి భవిష్యత్ దర్శనంతో పని ఏమిటంటే రోజు ఇంతమందితో వేగడం సహస్రావధానం కాకపోతే ఏమిటండి? ఈ అనుభవం మీద చేస్తున్నాం.
కానీ మాకు ఈ పద్యం విన్న తర్వాత ఇక లోకంలో గరిక కూడా ఎవరికి దొరకదేమో అని.
మహామంత్రి మరొక రహస్యం కూడా ఇక్కడ చెప్పవలసి ఉన్నది. ఇంటి పేరు తెనాలి వారైనను వారి గ్రామము గరికిపాడు. గరికిపాటి నుండి తెనాలి అగ్రహారము పొంది తెనాలి రామకృష్ణునిగా ఆయన ప్రసిద్ధులైనారు.
అంటే పేరే కాక ఊరు కూడా మార్చుకున్నారన్నమాట.
అది
ఆ రెండే ఆ రెండేనండి, ఇంకేం మార్చలేదు.
ఏమో
మహామంత్రి,
ఏమైనా
తెనాలి రామకృష్ణుని పద్యం చూస్తే వారిని ఈ విధంగా సంభావించమని అనిపిస్తూ ఉన్నది. వికట కవీశ్వరుడంచు పేరది వచ్చనుగాని, వికట కవీశ్వరుడంచు పేరది వచ్చనుగాని, కావ్యముల్ ప్రకట గభీర భావ పరిభాసిత గంగ తరంగ రింగణ ప్రకృతి వెలుంగు చిత్రమగు వైష్ణవమూర్తి తెనాలి రామకృష్ణ కవివరుండు తెలుగు కవి నాయకులందు వినాయకుండహో.